హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం ఒక మంచి డివోషనల్ ప్లేస్కి వచ్చేసామన్నమాట. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు అవతారంగా హిందువులచే పూజించబడే ఒక దేవతామూర్తి. ప్రధానంగా గోమతి లేదా ఆర్యవైశ్య కులస్తులకు కులదేవత. ఈ కులస్తులు అధికంగా ఆంధ్రప్రదేశ్లోను, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నారు. వాసవి మాతకి చాలా గుడులున్నాయి. అయితే ఈ వాసవి మాతకి ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో అతిపెద్ద దేవాలయం ఉంది. ఇప్పుడు మీకు చూపించేది కొత్త దేవాలయం అండి. పాత గుడి కూడా ఉందన్నమాట. ఈ ఆలయంలో ఏడు అంతస్తులతో ఉన్న గాలిగోపురం చాలా రంగులతో చక్కటి శిల్పకళలతో అలరారుతూ ఉంటుంది. ఇది వైశ్యులకి పవిత్ర క్షేత్రం అన్నమాట. అందుకే ఈ పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా కూడా పిలుస్తారనమాట. హిస్టరీ విషయానికి వస్తే వేంగే దేశాన్ని ఏలి కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు అంటే విమలాదిత్య మహారాజు అధీనంలో ఉండేదట. సామాన్య శకం పది పదకొండు శతాబ్దాల్లో కుసుమశ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవారట. ఆయన ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా ప్రశాంత జీవనం గడిపేవారు. శివుని అంటే నాగేశ్వరుని ఆరాధన దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహమైన చాలా సంవత్సరాలు కూడా ఆ దంపతులకు సంతానం కలగలేదట. రాజ్యానికి వారసులు లేక చాలా బాధపడేవారంట. ఎన్నో పూజలు నోములు చేసినా కూడా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కులగురువైన భాస్కరాచార్యుల్ని సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్పారట. ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని తలపెట్టారు. దేవతలు అనుగ్రహించి యజ్ఞఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. భక్తి శ్రద్ధలతో దాన్ని ఆచరించిన కొన్ని రోజులకే కుసుమాంబ గర్భవతి అయ్యింది. ఆమె గర్భవతిగా ఉండగా అనేక అసాధారణ కోరికలు వ్యక్తపరిచేది. ఇది ఆమె భవిష్యత్తులో జనుల బాగోగుల కోసం పాటుపడే ఉత్తమ సంతానానికి జన్మనిస్తుందంటానికి సంకేతం. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తర నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకి జన్మనిచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసమాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుంచి విరూపాక్షుడు భావిరాజుకు కావలసిన అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవి అన్ని కళల్లోనూ ఆరితేరి సంగీతం, తర్కశాస్త్రాల్లో మక్కువ చూపేది. భాస్కరాచార్యులు శిక్షణలో విరూపాక్షుడు వేదాలను అభ్యసించాడు. గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. వాసవి అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. విరూపాక్షుడు యుక్త వయసుకు రాగానే ఆలేరుకు చెందిన అరిదిశ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహమాడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలోనే వాసవి వివాహం కూడా ఇంతే వైభవంగా జరుగుతుందని భావించారు. రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకుని పెనుగొండ మీదుగా తన రాజధాని అయిన రాజమహేంద్రవరానికి పోచున్నప్పుడు విష్ణువర్ధనుడు పెనుగొండకు విచ్చేయగా కుసుమశ్రేష్ఠి ఆ రాజుకి ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానాన్ని జరిపాడు. ఇంతలో విష్ణువర్ధనుడు దృష్టి జనసమూహంలో ఉన్న వాసవిపై పడింది. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తను బ్రతకలేనని భావించి ఆమెను వివాహమాడ నిశ్చయించాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని కూడా పంపాడు. విష్ణువర్ధని కోరిక కుసుమశ్రేష్ఠికి శరాఘాతమయ్యింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, అలానే కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు. వయసులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు. వారి కులాలలో అంతరం ఉంది. ఇది తలుచుకొని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికే వదిలేయమని సలహా ఇచ్చారు. వాసవి తన జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. ఆత్మ బలిదానం వాసవి సూచనలు అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవి ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటలో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధతను వ్యక్తం చేశారు. వారు వాసవిని దేవుని అంశగా అనుమానించి తమకు నిజస్వరూపాన్ని చూపమని కోరారు. ఆమె నవ్వి తన నిజస్వరూపాన్ని దేదీప్యమైన వెలుగుతో చూపించి, నేను ఆది పరాశక్తికి ఆర్య మహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలబెట్టేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధన్ని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి దూకి పుణ్యలోకాలను చేరుకుంటానని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మ బలిదానానికి పురికొల్పాను అని అనింది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలైన వాటి గురించి వివరించింది. ఆమె నోటి నుంచి పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకొని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధన్ విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఎదురైనప్పటికీ తన సేనతో పొనిగండ పెనుగొండ పొలిమేరలో ప్రవేశించాడు. అప్పుడు చారులు అప్పటి వరకు జరిగిందంతా రాజుకు చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకుని అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణమంతా మారుమోగిపోయింది. విష్ణువర్ధనుడు చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి ఆమె అనుచరులను కొనియాడారు. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుడు కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణాన్ని చేరుకుని విలపించాడు. ఆ తరువాత విరూపాక్షుడు అతన్ని ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాం. మహారక్తపాతం జరగకుండా వాసవి మనందరినీ రక్షించింది. ఆమె అహింస సిద్ధాంతం ఉత్తమ ఫలితాలను ఇచ్చింది. ఆ తరువాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయటానికి అక్కడ నూట ఒకటి గోత్రాలకి గుర్తుగా శివలింగాలని ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవి గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్యకుల దేవతగా తలచి పూజలు చేయటం మొదలుపెట్టారు. వాసవి జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామరమయ్యింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసులలో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇది అండి మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి చరిత్ర అన్నమాట. సో మీరు ఎప్పుడైనా కనుక పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అటు సైడ్కి వస్తే కనుక ఈ అమ్మవారి గుడి సందర్శించి వెళ్ళండి. ఇకపోతే ఇప్పుడు చూపించేవి నవగ్రహాలు గుడులండి. మనకి నవగ్రహాలు ఉన్నాయి కదా, ఇటు మూడు వైపు అటు మూడు వైపు మధ్యలో మూడు వైపు అనమాట. మొత్తం నవగ్రహాలు గుడులు అనమాట. ఇంకా మీరు మనం ప్రపంచంలో ఎక్కడా చూడనటువంటి తొంభై అడుగుల పంచలోహ విగ్రహాన్ని అయితే మనం ఇక్కడ ఈ పెనుగొండ గ్రామంలోనే చూడొచ్చండి. మీరు ఎప్పుడైనా కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇదండి మొత్తం హిస్టరీ అనమాట. మేమైతే అమ్మవారిని దర్శించుకొని ఇంకా తిరుగు ప్రయాణం అయితే మొదలుపెట్టామన్నమాట. ఈ అమ్మవారి జీవిత చరిత్రలో నేను తెలిసి తెలియకుండా ఏదైనా తప్పుగా చెప్పుంటే కనుక మనస్ఫూర్తిగా క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, అంటే ఎవరైనా దూర ప్రాంతాల వాళ్ళు చూడలేని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా అమ్మవారిని చూసి దర్శించుకుంటారు. Thanks for.